Acharya Dharmika YouTube channel వీక్షిస్తున్న సబ్స్క్రైబర్స్కి మరియు అశేష ప్రజానీకానికి కూడా శుభాశీస్సులు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో మేషరాశి వారికి అనేక విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. రాహు నెలలో మీ పన్నెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి స్థిర ఖర్చులను చూసుకుంటారు. ఇది మీ ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రభావం చూపుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జనవరి పదిహేను సూర్యుడు మకర రాశిని దాటి మీ పదో ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ కాలం మీ కెరీర్కు ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పవచ్చు. మీ కెరీర్ ఫలితంగా ప్రయోజనాలు ఉంటాయి. మేషరాశి విద్యార్థుల గురించి మాట్లాడుతున్నట్లయితే ఈ నెల ప్రారంభం నుండి కూడా బృహస్పతి మరియు శని మీ ఐదవ ఇంటిపై దృష్టిని కలిగి ఉంటారు. ఇది మీ తెలివితేటలను పూర్తిగా కూడా అభివృద్ధి చేస్తుంది. మీ సబ్జెక్టులపై మీకు అవగాహన పెరగడం పెరుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా మీరు బాధ్యత బాధ్యత రహితంగా ఖర్చు చేస్తారు. మరియు అవసరమైన వస్తువులపై ఖర్చు చేయడం ఆర్థిక సమస్యకు దారితీస్తుంది. శుక్రుడు మరియు బుధుడు వంటి గ్రహాలు నెల ప్రారంభంలో మీ ఎనిమిదో ఇంట్లో ఉంటాయి. ఇది చాలా ఆర్థిక వ్యయాన్ని సూచిస్తుంది. మీరు కళ్ళల్లో నీరు కారడం మరియు కళ్ళల్లో పంట వంటి అనుభూతిని కూడా పొందవచ్చు. ఎనిమిదో ఇంట్లో శుక్రుడు మరియు బుధుడు ఉండడంతో మీరు అధిక కామపాలనకు దూరంగా ఉండాలి, లేదా ఇది మీ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. మాసం ద్వితీయార్థం ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉండడానికి మీరు తప్పనిసరిగా కృషి చేయాలి మరియు వ్యాయామంపై శ్రద్ధ వహించాలి. పరిహారం ప్రతిరోజు కూడా శ్రీ గణపతి అథర్వ శీర్ష పారాయణ చేయడం కూడా చాలా మంచిది. శుభం భూయాత్.